మరపురాని మధుర క్షణాలు ఏమిటి అంటే, జీవితంలో ఎన్నో ఉండొచ్చు మరపురాని మధుర క్షణాలు, కానీ బాబాని దర్శించిన మధుర క్షణం అనేది చెప్పటానికి అలవి కానిది. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. అయితే ఆ బుక్ లో ఇంత ప్రేమికులందరి యొక్క మధుర క్షణాల్ని సేకరించి లతా విష్ణురావు గారు ఈ మరపురాని మధుర క్షణాలు అనే బుక్ ని రాశారు. అందులో విషయంలో ముందు మాటగా ఏం రాశారో ఒకసారి తెలుసుకుందాము. ఎందుకంటే అందులో కూడా చాలా అర్థం పరమార్థం ఉంది కాబట్టి నేను ఈరోజు ముందు మాటను కూడా చదువుదాం అనుకుంటున్నానండి. వారి మాటలు ఎలా ఉన్నాయంటే, గులాబీ పువ్వులతో నింపబడిన గదిలోనికి ఎవరైనా ప్రవేశింపగానే ఆ గుబాళింపు వెంటనే వారికి సోకుతుంది. వారు ఆ పువ్వులను పట్టించుకున్నా లేకపోయినా పరధ్యానంగా ఉన్నా సరే ఆ సుమాల పరిమళం తప్పక వారికి సోకుతుంది. వారు వేసుకున్న దుస్తులకు వారి శరీరానికి కూడా తాకి ఆ పరిమళం వాటిని పట్టుకుంటుంది. అదే విధంగా అవతార పురుషుడైన మెహర్ బాబా సాన్నిధ్యం కూడా అంతటి పరిమళాన్ని వెదజల్లుతుంది. ఆయన దరిచేరిన వారిని ఆయన ప్రేమ పరిమళం తప్పక అంటిపెట్టుకుని ఉంటుంది. అదే విధంగా ఆయన నోటి వెంబడి వచ్చే ప్రతి పలుకు, ఆయన చేసే ప్రతి చిన్న చర్య కూడా ప్రేమికుల హృదయాలలో శాశ్వతంగా హత్తుకొని పోయి దాని గురించి తలచుకున్నప్పుడల్లా తీయని మధురానుభూతిని అందిస్తుంది. అలనాడు శ్రీకృష్ణుడు గోపబాలురతోనూ గోపికలతోనూ గడిపిన క్షణాల గురించి చదివినా విన్నా మనకెంతో ఆనందంగా ఉంటుంది. అదే విధంగా కలియుగ అవతారుడైన మెహర్ బాబాతో ఆయన ప్రేమికులు గడిపిన క్షణాలు కూడా మన అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. బాబాతో గడిపిన ప్రతి క్షణం ప్రతి ఒక్కరి జీవితాలలోనూ మరపురాని క్షణాలుగా నిలిచిపోతాయనడంలో అతిశయోక్తి లేదు. వాటిలో పెద్దగా విషయం అంటూ ఉండకపోవచ్చును, కానీ ఆ క్షణాలే విశేషమైనవి. ఆ ఆనందం, ఆ అనుభూతి అపురూపమైనది. ఎవరైనా శ్రద్ధగా వినేవారికి బాబా గురించి చెప్పడం ఎంత ఆనందంగా ఉంటుందో, వారి వారి మధురానుభూతులను వినడం కూడా అంత ఆనందాన్ని కలిగిస్తుంది. బాబాతో వారు గడిపిన క్షణాలు వారి జీవితాలలో సువర్ణాక్షరాలతో లిఖింపదగ్గవి. అటువంటి క్షణాలను వారు మనతో పంచుకోవడం ద్వారా అవి చదువుతుంటే ఒక్క నిమిషం సేపు మనలను మనం మరచి మనం కూడా అప్పుడు బాబా దగ్గరే ఉన్నామని భావించుకుంటూ చదివే వారంతా కూడా బాబా సాహిత్యాన్ని భాగ్యాన్ని, సాన్నిహిత్య భాగ్యాన్ని పొంది ఆనందించగలరని భావిస్తున్నాను అంటున్నారు లతా విష్ణురావు గారు. అయితే అటువంటి మధురానుభూతుల్లో అందించిన ఒక నరసింహ పంతులు గారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎందుకంటే ఏదైనా ఒకటి చూస్తూ ఉంటాము, చూసినప్పుడు ఒక ఆనందం, పట్టుకున్నప్పుడు ఒక ఆనందం, దాన్ని ఆస్వాదించినప్పుడు ఇంకొక ఆనందం. ఆ ఆనందాన్ని ఎవరి ఎప్పుడు తలుచుకున్నప్పటికీ కూడా అది చాలా మధురంగానే ఉంటుంది. ఉదాహరణకి ఒక గులాబ్ జామ్ తీసుకున్నాం అనుకోండి, చూస్తూ ఉంటే ఆ కలరు గోల్డ్ కలర్ గా ఉండి చాలా ఆనందాన్ని ఇస్తుంది. అదే విధంగా దానిలో ఉన్న స్వచ్ఛమైనటువంటి పాకం కూడా చూస్తూ ఉంటే ఆహా అనిపిస్తుంది. దాన్ని చూడగానే తిందామా అనిపిస్తుంది. అది పట్టుకుంటే చాలా మెత్తగా బాగుంది, మధురంగా, మృదు మధురంగా ఉంది అనిపిస్తుంది. కానీ దాన్ని తిన్నప్పుడు ఆ ప్రేమని, ఆ తీయదనాన్ని ఆస్వాదించినప్పుడు అది ఎన్ని రోజులైనా కూడా, ఎప్పుడు తలుచుకున్నా కూడా ఆ తీయదనం అనేది మనకి గుర్తొస్తూనే ఉంటుంది. అదే విధంగా బాబాని చూస్తూ ఉండటం వల్ల ఆనందం కలిగినప్పటికీ కూడా ఆయన ప్రేమని మనం పొందినప్పుడు ఆ మధురానుభూతి అనేది ఎన్ని సంవత్సరాలైనా మన జీవితాంతం కూడా ఆ క్షణం అనేది చాలా మధురంగా ఉండి దాన్ని మర్చిపోలేము. అటువంటి క్షణాల్ని గుర్తు చేస్తున్నారు నరసింహ పంతులు గారు. ఆయన మాటల్లోనే విందాము. నరసింహ పంతులు గారు ఏమంటున్నారంటే ఆయన గురించి ఆయన మాటల్లో చదువుకుందాము. పివిఎల్ నరసింహం పంతులు గారు ఒక ఆధ్యాత్మిక అన్వేషి. వీరు ఏ విషయమైనా బాగా తరచి ఆలోచించి కాని ఒక నిర్ణయానికి రాని వ్యక్తి. ఆధ్యాత్మిక అనుభూతులు గాని, సాధువులను గాని, సాధు పుంగవులను గాని ఒక పట్టాన నమ్మరు. అలా అని వారిని తీసిపారేవేనూ లేరు. ఎవరైనా ఒక వ్యక్తి మహానుభావుడని చెబితే వారి గురించి విశదంగా తెలుసుకుంటే గాని ఒక నిర్ణయం తీసుకునేవారు కాదు ఈయన. అటువంటి వ్యక్తి బాబా పరిధిలోకి ఏ విధంగా వచ్చారో ఆయన మాటలలో విందాం. వృత్తిరీత్యా నేను ఒక లెక్కల మాస్టర్ని. ఐవి శేషగిరిరావు నాయుడు గారి మనుమరాలికి పాఠాలు చెబుతూ ఉండేవాడిని. అప్పట్లో అవతార్ మెహర్ బాబా సెంటర్ వారింట్లోనే ఉండేది. నేను వెళ్ళినప్పుడంతా నాయుడు గారు నాకు మెహర్ బాబా గురించి చెబుతూ ఈ యుగ అవతారుడు ఈయన అంటూ ఉండేవారు. నాకు ఆ విషయంలో అనేక అనుమానాలు పొడచూపాయి. ఎందుకంటే ఈయన ఎవరిని ఒక పట్టాన నమ్మరు కాబట్టి ఆయనకి అనుమానం వస్తూ ఉండేది. మెహర్ బాబా గురించి నాయుడు గారిని వివిధ రకములైన ప్రశ్నలు అడుగుతూనే ఉండేవాడిని.
ఆయన వాటికన్నిటికీ ఓర్పుతో సమాధానాలు చెప్తూ వివిధ అంశాలు తెలిపే బాబా పుస్తకాలు నాకు ఇచ్చి చదవమనేవారు. ఆ విధంగా క్రమక్రమంగా నాలో బాబా ఒక మహానుభావుడనే నమ్మకం ఏర్పడింది. కానీ ఆయన అవతారుడు అనే విషయాన్ని ఇంకా నమ్మలేకుండా ఉన్నాను. ఇది ఇలా ఉండగా 1965వ సంవత్సరం మే నెలలో మెహర్ బాబా గారు పూనాలో దర్శనమిస్తున్నారని, మీరు తప్పక వెళ్ళి ఒకసారి ఆయన దర్శనం చేసుకుంటే ఎవరూ ఏమీ చెప్పకుండానే మీ మనస్సుకే తెలుస్తుంది ఆయన అవతారుడు అని చెప్పి నాయుడు గారు నన్ను ప్రోత్సహించారు. నాయుడు గారికి అప్పుడు సుస్థి చేసింది. అది హార్ట్ అటాక్. పూనా ప్రయాణం అవుతున్న ఆయనను డాక్టర్లు వెళ్ళకూడదు, పూర్తి విశ్రాంతి తీసుకోవడం అవసరం అన్నారు. బాబాని దర్శించుకోవాలనే తపనతో నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను బాబా వద్దకు వెళతానని పట్టుబట్టారు నాయుడు గారు. వారి కుటుంబ సభ్యులు బాబా విషయం తెలియజేయగా బాబా వద్ద నుంచి డాక్టర్ల సలహా పాటించి నీవు అక్కడే విశ్రాంతి తీసుకో, నేను నీ వద్దనే ఉంటాను అని తంతి వచ్చింది. అది చూసిన నాయుడు గారు, మాస్టారు, బాబా ఆజ్ఞ ప్రకారం నేను ఇక్కడే ఉండిపోతాను, మీరు మాత్రం ఈ అవకాశం వదులుకోకండి, బాబా దర్శనం ఎప్పుడో గాని ఇవ్వరు కనుక మీరు తప్పకుండా వెళ్ళి రండి అంటూ నన్ను ప్రోత్సహించారు. సరే వెళ్ళి చూసి వస్తా, నష్టమేముంది, నిజంగా ఈయన చెప్తున్నట్లు ఆయన భగవంతుడే గనుక అయినట్లయితే మంచిదే అనుకుంటూ నేను పూనా బయలుదేరాను. పూనా చేరి గురుప్రసాద్కు వెళ్ళి వేలాది ప్రజలతో పాటు నేను కూడా బాబా కొరకు వేచి చూస్తున్నాను. బాబా గారి కారు బంగ్లాలోకి రాగానే అవతార్ మెహర్ బాబాకి జై అన్న నినాదాలు మిన్నుముట్టాయి. బాబా వచ్చి స్టేజీపై అమర్చిన కుర్చీలో ఆసీనులయ్యారు. చుక్కల్లో చంద్రునిలా వెలిగిపోతున్నారు ఆయన. చంద్రుని నుంచి వచ్చే వెన్నెల కిరణాలు ఎంత చల్లగా హాయిగా ఉంటాయో బాబా ముఖారవిందం నుంచి వెలువడే కానరాని కాంతి కిరణాలు మనసుకు ఎంతో హాయి, ప్రశాంతత కలిగించాయి. ఆయన సాన్నిధ్యంలో ఇంత హాయి, ఇంత ఆనందం ఉంటాయని నేను కలలో కూడా ఊహించలేదు. ఇంతకాలం ఈ సత్యాన్ని గ్రహించలేని మూర్ఖుడనయ్యానని చింతించాను. క్యూలో నిల్చున్న నేను ఆయనకు దగ్గర దగ్గరగా జరుగుతూ వచ్చాను. అప్పుడు నాలో ఒక ఆలోచన కలిగింది. బాబా నిజంగా దేవుడైతే ఆయన ఈ క్షణం నా వైపు చూడాలి అని అనుకున్నానో లేదో, దర్శనార్థులను దీవించి పంపుతున్న ఆయన ఒక్క క్షణం ఆపి నా కళ్ళల్లోకి ఒక్క క్షణం చూశారు.
ఆయన కళ్ళల్లో మిత్రవాత్సల్యం లాంటిది తొంగి చూసింది. నాకు అంతులేని సిరి సంపదలు పొందినంత ఆనందం కలిగింది. అక్కడ ఉన్నంతసేపు మనసు అంతా మహాశాంతి పావురంలా ఉంది. ఆయన శరీర ఛాయ ఏమని వర్ణించను? పసిమి ఛాయలో మెరిసిపోతున్నారు ఆయన. మెరవడం అంటే ఆ చర్మానికి వెనక ఏదైనా కాంతినిచ్చే పదార్థం పెట్టి ఉందా అనిపించింది. కనురెప్ప వాలిస్తే ఆ సుందర దృశ్యం ఎక్కడ చెరిగిపోతుందోనని రెప్ప వేయకుండా బాబా వంకే చూస్తూ ఉన్నాను. నా వంతు రానే వచ్చింది. నేను ఆయన పాదాలకు నమస్కరించాను. ఆ పాదాలు సామాన్య మానవుని పాదాల వలె ఎముకలు కండరాలు కలిగి ఉన్నవిలాగా నాకు అనిపించలేదు. వెల్వెట్ వలె మెత్తగా, పూరేకుల వలె సుకుమారంగా, వేసవిలో చల్లని పానీయంలాగా చల్లగా ఉన్నాయి. అవి తాకగానే ఏదో కరెంటు లాంటిది నాలో ప్రాకి నా శరీరం అంతా జలధరించింది. ఒక్క క్షణం ఆయన నా కళ్ళల్లోకి చూశారు. ఆ చూపు నా హృదయపు లోతులను పరిశోధిస్తున్నట్లు అనిపించింది. ఇంతవరకు నాకు ఆయన ఎడల కలిగిన అనుమానాలు తలుచుకొని సిగ్గుపడిపోయాను నేను. ఆ స్పర్శలో ఏ మహత్తు ఉన్నదో నాకు తెలీదు. ఆ అనుభూతి వర్ణించడం నా వల్ల కాదు. ఏదైనా నా కళ్ళతో చూచేది, చెవులతో వినేది, స్పర్శతో తెలుసుకునే భౌతికమైనదైతే చెప్పవచ్చు. కానీ ఆ అనుభూతి అన్నిటికీ అతీతంగా ఉంది. అది ఒక అనిర్వచనీయమైన అనుభూతి. బహుశా ఆత్మ పరమాత్మల సంధానం కావచ్చు. నా జీవితంలో మరపురాని మధుర క్షణాలవి అన్నారు పంతులు గారు. ఆ తర్వాత నేను కాకినాడ తిరిగి వచ్చేశాను. నా జీవితంలో ఎన్నడూ ఎరగని సంతృప్తి, ఆనందం పొందడానికి కారకులైన నాయుడు గారి వద్దకు వెళ్ళి నా కృతజ్ఞతలు తెలియజేద్దామని వారి వద్దకు వెళ్ళాను. ఆయన ఆనందంతో నన్ను ఆహ్వానించి అక్కడ జరిగిన విశేషాలు ఏమిటి అని అడిగారు. నాయుడు గారు నేను ఇంతవరకు అనుమానించిన అనుమానాలన్నీ బాబా స్పర్శతో పటాపంచలైనాయి. ఈనాడు నేను ఇంత ఆనందంగా ఉన్నానంటే దానికి కారణభూతులు మీరు. మీరు కూడా వచ్చి ఆ ఆనందం పొందలేకపోయినందుకు నాకు బాధగా ఉంది. కనీసం బాబాను ముట్టుకున్న నా ఆలింగనం తీసుకొని ఆ ఆనందాన్ని కొంతైనా పొందండి అని ఆయనను ఆలింగనం చేసుకున్నాను. తత్క్షణం నా నరాలలోనూ విద్యుత్ పాకినట్టు అయింది. అప్పుడు నాకు గుర్తుకు వచ్చింది బాబా నాయుడు గారికి ఇచ్చిన తంతి. డాక్టర్ల సలహా పాటించి నీవు అక్కడే విశ్రాంతి తీసుకో, నేను నీ వద్దనే ఉంటాను అన్న మాటలు. నేనెంత పొరపాటు చేశాను. నేనేదో బాబా వద్దకు వెళ్ళి ఏదో పుణ్యం తెచ్చుకున్నాను, అది నాయుడు గారికి పంచి ఇద్దాము అనుకున్నాను. కానీ బాబా తన మాటలు నిలబెట్టుకున్నట్లుగా నేను నాయుడు గారి వద్దే కూడా ఉన్నాను సుమా అని నాకు తెలియజేశారు. ప్రేమమయుడైన మెహర్ బాబా తన ప్రేమికులను ఎన్నడూ విడనాడనని నాకు అర్థమైందప్పుడు అంటున్నారు పంతులు గారు. అదే విధంగా అంటే ఆ మధురానుభూతి అనేది ఎప్పుడు తలుచుకున్నా కూడా చాలా ఆనందాన్ని, హాయిని కలిగిస్తుంది. అది ఎప్పటికీ ఈ శరీరం ఉన్నంత కాలం కూడా మర్చిపోలేనటువంటి అనుభూతి బాబాని దర్శించుకోవడం, ఆయన ప్రేమను పొందడం. అలాగే అందరం కూడా బాబా ప్రేమను పొందాలని భావిస్తూ అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. జ్యోతి గారు జై బాబా. Thank you. అందరికీ జై బాబా.